Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Boss హోస్ట్గా నాగార్జున గారు ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉండడం చాలా గొప్ప విషయం, ఒక స్టార్ హీరో అయి ఉండి.
హ్మ్.
బట్ ఆ బిగ్ బాస్ హోస్ట్గా చేసేటప్పుడు ఫస్ట్ సీజన్లో ఎన్టీఆర్ వేసిన మార్క్, జూనియర్ ఎన్టీఆర్ గారు వేసిన మార్క్ అలాగే ఉంది.
హ్మ్.
అలాగే ఇంతమంది కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళినా కానీ మీరు అక్కడ వదిలి వచ్చిన మార్క్ అలాగే ఉంది. హోస్ట్గా ఆయన, కంటెస్టెంట్గా మీరు, మీ ఇద్దరికే ఈ మార్క్ ఎలా సాధ్యమైంది
<chuckles> అంటే దేనికన్నా ఆ మార్క్ అనేది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్‌గా. ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నప్పుడు మొదటి ఐదు నిమిషాల్లో సినిమా జడ్జ్ చేసే రోజులొచ్చేసాయి.
సార్?
ఫస్ట్ ఫైవ్ మినిట్స్ చూసి సినిమా బావుంటదా? బాగోదా? తెలిసిపోతది. అలాగే ఏదైనా షో చేస్తున్నప్పుడు ఫస్ట్ వేసిన మార్క్ బట్టే ఆ షో మొత్తం జీవితం అంతా డిపెండ్ అయ్యి ఉంటది. ఇప్పుడు ఎన్టీఆర్ గారు అంత స్ట్రాంగ్‌గా ఆ పర్సనాలిటీ, అంత ఫెమిలియర్ పర్సనాలిటీ, అంత నిర్మోహమాటంగా హోస్ట్ చేయగలిగారు కాబట్టే అది పిల్లర్ అనేది చాలా స్ట్రాంగ్‌గా పడింది.
సార్.
ఒక్కసారి పిల్లర్ పడిన తర్వాత ఆబ్వియస్‌లీ దాని తర్వాత ఎంతమంది తర్వాత తర్వాత చేసినా కూడా ఆ పిల్లర్ స్ట్రాంగ్‌గా ఉంది కాబట్టి అది కొన్ని సంవత్సరాల వరకు నిలబడిపోతది. ఇప్పుడు ఎన్టీఆర్ గారు వేసిన పిల్లర్ బిగ్ బాస్ ఇప్పటికీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది తెలుగులో.
సార్.
అదే కొంచెం ఆహ్, యావరేజ్ హీరో ఎవరైనా చేసుంటే ఆ పిల్లర్ మళ్ళీ అంత స్ట్రాంగ్‌గా ఉండేది కాదు. అండ్ ఫస్ట్ చాలామందికి బిగ్ బాస్ ఏంటో తెలీదు యాక్చువల్‌గా.
సార్.
అంటే అదే ఆట ఎలా ఉంటది?
అవును.
ఆ గేమ్ ఎలా ఉంటది? అని తెలిసి తెలియని టైంలో సీజన్ వన్ రిలీజ్ అయింది. అసలు యాక్చువల్‌గా సీజన్ వన్‌లో నేను వన్ ఆఫ్ the participant యాక్చువల్‌గా.
ఓకే.
ఆహ్, యాక్చువల్‌గా ఆదర్శ్ బదులు నేనెళ్ళాలి యాక్చువల్ లోపలికి.
ఓకే.
సో, కాకపోతే ఏంటంటే నాకు అప్పటికి జీ తెలుగుతో అగ్రీమెంట్ అయిపోయింది అయింది కాబట్టి సూర్యవంశం సీరియల్‌కి వన్ ఇయర్ వరకు నేను లోపలికి వెళ్ళకూడదు కాబట్టి నేను మా టీవీని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళప్పుడు నన్ను నెక్స్ట్ ఇయర్‌కి ఆహ్, యాక్సెప్ట్ చేస్తామని చెప్పి మాటిచ్చారు.
Okay.
But they are not sure. But next year కూడా లాస్ట్ ఇంకొక వారం రోజులు ఉంటదంటే నాకు కాల్ వచ్చింది. సో, ఆ వారం రోజుల్లో ప్రిపేర్ అయ్యి నేను లోపలికెళ్ళాననమాట యాక్చువల్‌గా.
ఓకే.
ఆ సీజన్ టూలో కూడా అంత స్ట్రాంగ్‌గా సీజన్ టూ పీక్స్ లెవెల్‌లో ఆహ్, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆహ్, మొత్తం అంటే నేను యూకేలో I saw at the London Bridge దగ్గర నేను ఆహ్, జనాలు ఫ్లెక్సీస్ పట్టుకొని వాక్స్ చూసాను.
అవును.
తర్వాత చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్‌లో కూడా వాక్ వాక్స్ చూసాను.
ఈవెన్ ఆస్ట్రేలియాలో కూడా మీరు, అవును
ఆస్ట్రేలియాలో కూడా I have seen అనమాట. అండ్ ఇంత స్ట్రాంగ్‌గా వెళ్ళింది కాబట్టే బిగ్ బాస్ అంటే జనాలకి ఆ ప్రేమ అనేది పుట్టింది.
సార్.
బట్ నేను బయటకొచ్చిన తర్వాత ఇప్పుడు చాలా మందిని కలుస్తున్నాను. వాళ్ళందరూ చెప్పేది కూడా ఆహ్, అన్న నీ సీజన్ తర్వాత పెద్దగా ఏం బోరింగ్‌గా ఉన్నాయి మిగతా సీజన్స్ అన్నీ. మేమేం సీజన్ చూడట్లేదు. మీతో లాస్ట్, మీతో లాస్ట్ అంటున్నారు. But it's okay. That's వా వాళ్ళ ఒపీనియన్ అది.
సార్.
బట్ సీజన్ టూ తర్వాత చాలామంది బిగ్ బాస్ చూడడం మొదలుపెట్టారు యాక్చువల్‌గా.
సార్, యాక్చువల్గా కన్నప్ప మూవీ రిలీజ్కి ముందు మన ఇద్దరం ఒకసారి కలిసాం.
ఓకే.
సో మిమ్మల్ని వన్ టు వన్ నేను కొన్ని క్వశ్చన్స్ అడిగాను, కొంచెం బయటలు తీసుకున్నాను, వచ్చేసాను.
ఓకే.
సో ఇంత షార్ట్ టైంలో మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటంటే, కన్నప్ప సక్సెస్ మీట్లో మీరు ఒక మాట మాట్లాడారు. బిగ్ బాస్ టూలో నేను విన్నర్ అయిన తర్వాత బయటికి నేను వెళ్తే కౌశల్ నీ కోసం నిర్మాతలు డైరెక్టర్లు చాలామంది వెయిట్ చేస్తున్నారు, బయటికి వెళ్తే నువ్వు చాలా బిజీ అయిపోతావు అని చెప్పి నానిగారు కూడా అన్నారు.
అన్నారు. యాహ్!
సో నేను ఆ మాటను నమ్మి చాలా హోప్స్తో బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూస్తే కొన్ని లక్షల మంది రోడ్ల మీద మీకోసం ఎక్కడ పడితే అక్కడ, మీరు ఎక్కడికి వస్తుంటే అక్కడ.
యాహ్!
సో అది నిజం కూడా, ఆ క్రేజ్ కానీ మీకు రావాల్సిన అవకాశాలు నిజంగా వచ్చి ఉండాల్సింది, బట్ రాలేదు.
యాహ్! యాహ్! హ్మ్.
మొన్న మీరు ఆ మాటను ప్రస్తావించారు.
యాహ్!
సో చాలా బాధ వేసిందని సార్. ఇక్కడ అంటే క్వశ్చన్ కొంచెం లెంత్గా ఉండొచ్చు, బట్ అడుగుతున్నాను. కౌశల్ని అభిమానించే కొన్ని లక్షల మందికి ఈరోజు ఒక డౌట్ ఉంది, కౌశల్ ఎందుకు ఇంకా పెద్ద సినిమాల్లో ఎక్కువ రోల్స్ చేయట్లేదు, ఎక్కువగా ఎందుకు స్క్రీన్ మీద కనిపించట్లేదు అని చెప్పి వాళ్ళందరికీ ఒక డౌట్ ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ మిమ్మల్ని తప్పుగా అనుకునే అవకాశం కూడా ఉంది. నిజంగా కౌశల్ సీరియస్గా ట్రై చేయట్లేదా, ఇండస్ట్రీ కౌశల్ని పట్టించుకోవట్లేదా?
హ్మ్.
అసలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు ప్రయత్నాలు ఏ విధంగా చేశారు అవకాశాల కోసం? నాకు అది కాస్త డీటెయిలింగ్గా కావాలి సార్.
అంటే మీ ఉ- మీ దృష్టిలో సక్సెస్ అంటే ఏంటి అసలు యాక్చువల్‌గా? అంటే సినిమాలు సినిమాలు ఒక్కటే సక్సెసా?
లేదు, ఎక్కడైనా బిజీగా ఉండడం, లైఫ్ ముందుకెళ్ళడం, ఒక పనిలో మనం సక్సెస్ అవ్వడం, సో మనం అనుకున్న సాధించడం సక్సెస్.
ఆ! హ్మ్. ఆ! సీ, చాలామంది దృష్టిలో అంటే యాస్ ఎన్ యాక్టర్ డెఫినిట్‌గా బయటకొచ్చిన తర్వాత పది సినిమాలు చేయాలనుకోవడంలో తప్పు లేదు.
Sir.
But as a person I am succeed after the Bigg Boss actually.
Sir.
అంటే బిగ్ బాస్‌కి ముందు నేను నిజంగా మేబీ వందకి ఒక ఇరవై, ముప్పై మందికి తెలిసుంటది.
సార్.
బట్ బిగ్ బాస్ నుంచి బయటకొచ్చిన తర్వాత వందకి తొంభై మందికి తెలుసు నేను.
అవును
సో, మ ఆ తొంభై మందికి తెలియడమే ఒక పెద్ద సక్సెస్ యాక్చువల్‌గా.
సార్.
ఇప్పటికీ కూడా యూఎస్‌కి వెళ్ళినప్పుడు లేకపోతే ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ యూఎస్‌కి వెళ్ళినా కూడా ఆ టూ థౌజండ్ ఎయిటీన్‌లో బిగ్ బాస్‌కి బయటకొచ్చినప్పుడు ఎలాంటి అభిమానం, ఎలాంటి ఆప్యాయత ఉందో, ఇప్పటికీ నన్ను చూస్తే చాలామంది ఆహ్, పెద్దవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని, "నువ్వెలా తట్టుకున్నావయ్యా లోపల అంతమంది మధ్యలో" అని ఏడుస్తా ఉంటారు యాక్చువల్‌గా.
అవును.
ఇప్పటికీ అదే ఫీలింగు, అదే ప్రేమ ఉంది. So, that is a big success for me. But as an actor మీరు ఆ క్వెషన్ తీసుకొచ్చారు కాబట్టి, చిన్నప్పటి నుంచి ఎన్నో కలలతో హైదరాబాద్‌లో అడుగుపెట్టాం. నేను హైదరాబాద్‌లో అడుగుపెట్టినప్పుడు సో, నేను నా age around eighteen and half maybe. I think నేను ఇంజినీరింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడికొచ్చాననమాట యాక్చువల్‌గా. సో, ప్రాగా టూర్స్‌లో ఆహ్, ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ హైదరాబాద్‌లో సెటిల్ అవ్వడం జరిగింది. సో, హైదరాబాద్‌లో నేను వచ్చినప్పుడు ఫిఫ్టీ రూపీస్‌తో అడుగుపెట్టాను యాక్చువల్‌గా.
సార్.
I remember యాక్చువల్‌గా. మేము వైజాగ్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నప్పుడు ఆహ్, నేను, మా మదర్, మా ఫాదర్ వస్తుంటే ఆహ్, సూట్‌కేస్ పెట్టి కిందన ఆహ్, బయట డోర్ దగ్గర మా సిస్టర్ వాళ్ళకి సెండ్ ఆఫ్ బాయ్ చెప్పి వస్తున్నప్పటికి మా సూట్ కేసులన్నీ ఎవరో తీసుకెళ్ళిపోయారు యాక్చువల్ ట్రైన్‌లో.
ఓకే.
మేము మళ్ళీ బ్యాక్‌కొచ్చి చూసుకున్నప్పటికి సూట్ కేసులు లేవు. ఆ సూట్ కేసులో మాకు హైదరాబాద్ రా వచ్చిన రావడానికి కావాల్సిన డబ్బు, ఆహ్, మా మదర్ నగలన్నీ అందులో ఉన్నాయి. ఎప్పుడైతే సూట్ కేసులు మూడు సూట్ కేసులు మాయమైపోయాయి వచ్చినప్పటికి.
Sir.
వాళ్ళకి బాయ్ చెప్పి వచ్చినప్పటికి సూట్ కేసులు లేవు. మేము రన్నింగ్ ట్రైన్ నుంచి ముగ్గురం దూకాల్సి వచ్చిందనమాట. అంటే ఏమీ లేకుండా హైదరాబాద్‌లో ఏం చేస్తాం అని చెప్పి రన్నింగ్ ట్రైన్‌లోంచి మా మదరు, మా ఫాదరు, నేను ముగ్గురం దూకేసి మళ్ళీ పోలీస్ కంప్లెయింట్ ఇచ్చి చాలా రోజులు వెయిట్ చేసాం.
హ్మ్.
బట్ సూట్ కేసులు దొరకలేదు.
ఓకే.
దాంతో మేము హైదరాబాద్ వెళ్ళడానికి దాసుకున్న డబ్బు, మా మదర్‌కి ఉన్న కొంచెం కొద్దిపాటి నగలు అన్నీ పోయాయన్నమాట. తర్వాత ఇంక పోలీసుల చుట్టూ తిరిగి తిరిగి ఆ డబ్బులు రాకపోయేసరికి మళ్ళీ మా మదర్‌కి పాపం మా పిన్నిలందరూ వీళ్ళు వాళ్ళు సారీస్ ఇస్తే అవన్నీ మళ్ళీ ఒక రెండు సూట్ కేసులు అవుతే మళ్ళీ అవి పట్టుకుని they went అనమాట.
అబ్బా!
హైదరాబాద్‌కి రావడం మొ- వాళ్ళు హైదరాబాద్‌లో వెళ్ళిపోయారన్నమాట ట్రైన్ ఎక్కి. నేను వైజాగ్‌లో ఉన్న మా హౌస్ అంతా ఖాళీ చేసి ఒక లారీలో నేను మా కజిన్ వస్తుంటే అన్నవరం దగ్గర పెద్ద యాక్సిడెంట్. మొత్తం ఆహ్, ఆ లారీ మొత్తం స్మాష్, మొత్తం సగం పార్ట్ ఎగిరిపోయింది.
హ్మ్.
లోపల మా సామాన్లన్నీ రోడ్డు మీద చిందరవందరగా పడిపోయాయి. ఇంకా సామాన్లు తీసుకుని కూడా ప్రయోజనం లేక ఆ సామాన్లన్నీ అద అలాగే వదిలేసి మేము ఒక టూ డేస్ తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది. అలాగా అలాంటి పరిస్థితుల్లో హైదరాబాద్‌లో ఫిఫ్టీ రూపీస్‌తో అడుగుపెట్టాను యాక్చువల్‌గా.
సార్.
సో, అప్పుడు మేము ఆహ్, బిఎస్ మక్తా సోమాజిగూడ దగ్గర ఒక six hundred rupees railway track పక్కన ఒక స్లమ్‌లో అద్దెకి ఉండేవాళ్ళం యాక్చువల్‌గా. That is how I started my life in Hyderabad actually.
Okay. Hyderabad.
కాకపోతే అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్తే ఒక ఎస్టీడీ బూత్ ఉండేది.
హ్మ్.
రోజు కాయిన్స్ వేసుకొని అక్కడున్న కొంతమంది కొరియోగ్రాఫర్స్‌కి, కోఆర్డినేటర్స్‌కి, యాడ్ ఫిల్మ్ డైరెక్టర్స్‌కి ఫోన్ చేస్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒక ఒక మూడు రోజులకి ఒకరు ఒక పేజర్ ఉండేదనమాట.
హ్మ్.
ఆ పేజర్‌తో అప్పట్లో పేజర్‌కి మెసేజ్‌లు వస్తుంటే నేనెళ్ళి ఫోన్ చేసేవాడిని.
అప్పట్లో <chuckles> అవును. హ్మ్.
సో, యాస్ ఎ మోడల్‌గా కాకపోయినా ఒక ఫ్యాషన్ షో అవుతుంటే ఒక పది సీక్వెన్స్‌లు అవుతే నాకు ఒక సీక్వెన్స్ ఛాన్స్ ఇచ్చేవారు.
ఓకే.
సో, ఆ సీక్వెన్స్ ఛాన్స్ ఇచ్చినందుకు ఫైవ్ హండ్రెడ్, థౌసండ్ రూపీస్ ఇచ్చేవారన్నమాట. సో, కాకపోతే నేను తెలివిగా ఏం చేశానంటే ఎ ఎవరిని నమ్ముకుని హైదరాబాద్ వచ్చానో, అంటే కొంతమంది మోడల్స్ నాకు వైజాగ్ ఫ్యాషన్ షోస్‌లో పరిచయం అనమాట.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను కష్టపడి వితిన్ సిక్స్ మంత్స్ నేను నా ఫ్రెండ్స్ హైదరాబాద్‌లో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ నేను వర్క్ ఇవ్వడం మొదలుపెట్టాను యాక్చువల్‌గా.
అవును.
That is a big success for me.
So, అంటే సార్ మీరు మీరు అంటే నాకు మీరు చెప్తుంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది సార్.
So హ్మ్.
అతని జీవితంలో ప్లేట్ మీల్సే ఈజీగా దొరకలేదు.
హ్మ్.
<chuckles> ఇంకా అమ్మాయి లవ్ ఎక్కడ దొరుకుద్ది అని చెప్పేసి. సో, మీరు పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. సో, నా నేను క్వశ్చన్ అడగడానికి కూడా కారణం ఏంటంటే, సో ఈ జర్నీ అంతా చేసి వచ్చారు, ఒక ప్లాట్ఫామ్ మీద ఆల్రెడీ సక్సెస్ అయ్యారు. సో మీరు మోడలింగ్లో మీరు ఏ స్థాయిలో ఉన్నారో రెండు వందల ఇరవై పైగా యాడ్ షూట్స్ చేశారు. ఒక నాలుగు బ్యాచ్లో ఐదు బ్యాచ్లో మీకు ఇన్స్టిట్యూట్లో మోడలింగ్ ట్రైన్ అవుతున్నారు ఇప్పుడు అట్ ప్రజెంట్ కూడా.
ఓహ్! యాహ్! యాహ్! హ్మ్.
సో సంవత్సరంలో సమ్మర్ అంతా నాకు తెలిసి యూఎస్లోనో వేరే యూఎస్ఏనా సార్?
యాహ్! వేరే Countries. Yeah!
So అక్కడే బిజీగా ఉంటారు. సో మీరు ఒక లైఫ్లో ఒక పార్ట్లో చాలా సక్సెస్ అండ్ ఒక మంచి లగ్జరీ లైఫ్ కూడా లీడ్ చేస్తున్నారు. సో నేను అడిగేది ఏంటంటే, ఒక యాక్టర్గా కూడా ప్రూవ్ చేసుకోవాలని చెప్పి మీకు కోరిక ఉన్నప్పుడు మీరు దానికి అర్హుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళి చాలామందిని కలిశారు.
యాహ్!
అక్కడ కలిసినప్పుడు మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనాయి?
'బిగ్ బాస్' నుంచి బయటకొచ్చిన తర్వాత నాని గారు "బయటికెళ్ళు కౌశల్, నీకు చాలామంది వెయిట్ చేస్తున్నారు" అన్నారు.
హ్మ్.
నేనప్పుడు అదే చెప్పాను నాని గారికి కూడా. మీరు నాకు ట్రోఫీ ఇచ్చారు.
హ్మ్.
ఈ ట్రోఫీతో నాకు బయట పెద్ద ఉపయోగం ఉండదండి.
హ్మ్.
కాకపోతే మీరు చేసే ప్రతి సినిమాల్లో నాకు ఒక, ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వండి. That is a big success for me అంటే, లేదు లేదు నువ్వు బయటికెళ్ళు, చాలామంది వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
నువ్వు నీకే తెలుస్తదన్నారు.
హ్మ్.
నేను బయటికెళ్తే నా లైఫ్ మారిపోద్ది. ఇంక లైఫ్ అంతా సెటిల్ అయిపోద్ది. ఇంక జీవితంలో ఇంకా కష్టం అనేది ఉండదు. నేను నమ్ముకుని వచ్చిన ఇండస్ట్రీలోనే చాలా స్ట్రాంగ్‌గా సెటిల్ అయిపోవచ్చు అన్న నమ్మకంతో బయటకొచ్చాను.
హ్మ్.
సో, బయటకొచ్చిన తర్వాత అంటే ఆబ్వియస్‌లీ ఫ్యాన్సు, జనాలు మనల్ని ఇన్ని వంద రోజులు ఫాలో అయిపోయిన ఫాలో అయిన అభిమానులందరూ రోజు కలుస్తా ఉండేవారు.
అవును.
యాస్ ఎ గ్రాటిట్యూడ్ నేను కూడా చాలా పేషెన్సీతో వాళ్ళతో ఫోటోలతో ఇవ్వడం, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం చేసేవాడిని. బట్ నాకు ఇండస్ట్రీ నుంచి ఆహ్, పెద్దగా ఏం కాల్స్ రాలేదు యాక్చువల్‌గా.